ఈరోజు ఈ యూత్ మీటింగ్లో మనం నేర్చుకోబోయే ఆ టైటిల్ ఏంటి అన్నప్పుడు, దీవెనకరమైన సహవాసము, శాపగ్రస్తమైన సహవాసము అనే ఒక మంచి అంశాన్ని ఈరోజు మనమందరం కూడా ఆలోచన చేయబోతున్నాం. మరలా చెబుతున్నాను, దీవెనకరమైన సహవాసము, శాపగ్రస్తమైన సహవాసము. మరి ఈరోజు మనం ఆలోచన చేయగలిగితే ఈ లైఫ్లో ఖచ్చితంగా మనము సహవాసం అన్నది ఈ లైఫ్లో చాలా కంపల్సరీ. ఎందుకంటే ఎవరితోనో ఒకరితోనో మనము ఈ ఫెలోషిప్ కానివ్వండి, ఈ ఫ్రెండ్షిప్ కానివ్వండి, మనం చేస్తూనే ఉంటాం. అయితే ఈ సహవాసము వలన ఏం జరుగుతుంది అన్నప్పుడు, సహవాసం వలన ఏం జరుగుతుంది అన్నప్పుడు, మన వల్ల ఎదుటి వ్యక్తులు దీవించబడతారు, మనము దీవించబడతాం. సహవాసం వల్ల, మన సహవాసం వల్ల ఎదుటి వ్యక్తులు దీవించబడతారు, మనము దీవించబడతాము. అలాగే సహవాసం వల్ల ఎదుటి వ్యక్తులు శాపాన్ని పొందుకుంటారు, మనము శాపాన్ని పొందుకుంటాము. మన ద్వారా ఎదుటి వ్యక్తులు దీవించబడతారు, మనం దీవించబడతాము. అలాగే మన ద్వారా ఎదుటి వ్యక్తులు శాపాన్ని తెచ్చుకుంటారు, మనము కూడా శాపాన్ని తెచ్చుకుంటాము. అలాంటిది ఈ సహవాసము. అందుకే రెండు రకాల సహవాసాలు ఉన్నాయి. ఒకటి దీవెనకరమైన సహవాసము, శాపగ్రస్తమైన సహవాసము. ఇందులో ఇంకా మనం ఆలోచన చేయగలిగితే సహవాసం అనగానే ఒకటి నంబర్ 1, అందులో మన ఫ్యామిలీతో మనం సహవాసం చేస్తాం. మన తల్లిదండ్రులు కావచ్చు, మన తమ్ముడు, అన్న, అక్కలందరితో మన ఫ్యామిలీతో మనం సహవాసం చేస్తాం. రెండవది స్కూల్స్ కావచ్చు, కాలేజెస్ కావచ్చు, యూనివర్సిటీస్ కావచ్చు, అక్కడ మనము సహవాసం చేస్తాం కొంతమందితో. స్కూల్స్ కావచ్చు, కాలేజెస్ కావచ్చు, యూనివర్సిటీస్ కావచ్చు, అక్కడ మనం సహవాసం చేస్తాము. మూడవది ఫ్రెండ్స్తో మనం సహవాసం చేస్తాము. మూడవది ఏంటండి? ఫ్రెండ్స్తో మనం సహవాసం చేస్తాము. నాలుగవది సంఘముతో కూడా సహవాసం ఉన్నది. సంఘముతో కూడా సహవాసం ఉన్నది. ఈ నాలుగు రకాల సహవాసాలు ఈరోజు మనం చూస్తున్నాము. అయితే ఏ సహవాసము నీకు మేలు చేసేది, ఏ సహవాసము నీకు మేలు చేసేదో ఈరోజు మనం అందరం కూడా ఆలోచన చేయబోతున్నాము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 33వ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాము. కొరింథియన్స్కి రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 33వ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాము.
మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. మోసపోకండి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. ఒక రెండు ఫ్రూట్స్ అండి, బాగా వినండి. ఇప్పుడు మనకు ఇక్కడ మరి సమ్మర్ కాబట్టి, మ్యాంగోస్ కాబట్టి రెండు ఫ్రూట్స్ ఉన్నాయి. ఈ రెండు ఫ్రూట్స్ కలిసి ఉన్నాయి. ఒక ఫ్రూట్ ఏమో దానికి బ్యాక్టీరియా వచ్చి మొత్తం మీద అది ఏమైపోయిందంటే పుచ్చిపోయింది. ఇప్పుడు ఒక ఫ్రూట్ ఏమో మంచిగుండి రెండు ఇలా దగ్గరకు ఉన్నాయి. ఇప్పుడు రెండు దగ్గరకు ఉన్నప్పుడు దీనికి ఉన్న రోగం దీనికి వస్తుందా రాదా? నానా వస్తుందా రాదా? ఇది పుచ్చిపోయింది నాన్న, ఇదంతా కూడా పాడైపోయింది. ఇప్పుడు దీనికి ఉన్నది దీనికి అంటుకుంటుందా అంటుకోదా? అంటుకుంటుందా అంటుకోదా? అందుకే దేవుడు కూడా అంటున్నాడు, మోసపోకండి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపుతుంది. మీరు ఎంత మంచివాడైనా మీ సహవాసం బాగా లేదనుకోండి, మీరు ఏమైపోతారట? చెడిపోతారు, చెడిపోతారు అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఇంకా మీరు చూడగలిగితే ఈ రోజుకు మనకు మూలవాక్యము మరి సామెతల గ్రంథం 13వ అధ్యాయము, సామెతల గ్రంథము 13వ అధ్యాయము 20వ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాము. సామెతల గ్రంథము 13వ అధ్యాయము 20వ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాము. జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడగును, మూర్ఖుల సహవాసము చేయువాడు చెడిపోవును. ఇక్కడ మనకు రెండు సహవాసాలు కనపడుతున్నాయి. ఒకటి జ్ఞానుల సహవాసము, రెండవది మూర్ఖుల సహవాసము. ఈరోజు నేను అడుగుతున్నాను, మీ సహవాసం ఎలాంటిది? మీరు ఎలాంటి వారితో సహవాసం చేస్తున్నారు? మీ ఫెలోషిప్ ఎవరితో ఉంది? మీరు ఎక్కువగా ఎవరితో ఉంటున్నారు? ఈ జ్ఞానులతో ఉంటున్నారా, లేదంటే మిమ్మల్ని పాడు చేసే మూర్ఖులతో మీరు ఉంటున్నారా? ఎవరితో మీ సహవాసము? అందుకే అంటున్నాడు, జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము కలిగిన వాడు అవుతాడు, మూర్ఖుల సహవాసము చేసేవాడు చెడిపోతాడు. ఈరోజు మనము ఒక పాటను మనం నేర్చుకుందాము. ముందుగా మనం ఏం నేర్చుకుందాము అంటే, మూర్ఖుల సహవాసము చేయువాడు చెడిపోతాడు, ఖచ్చితంగా చెడిపోతాడు. మరి బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి ఉన్నాడు, మరి చాలామంది ఉన్నారు. ఒక ఆయన ఎవరంటే అతని పేరు ఆకాను. అతని పేరు ఏంటండి? ఆకాను. వీళ్ళు ఏదైతే యెరికో పట్టణాన్ని దాని చుట్టూ ఎప్పుడైతే తిరిగి యెరికో పట్టణపు గోడలు ఎప్పుడైతే కూలిపోయాయో, దేవుడు ముందే కొన్ని వాళ్ళకి ఏం చేశాడంటే ఆజ్ఞలు ఇచ్చాడు, కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు. ఏంటంటే అది అక్కడ ఏదైతే వాళ్ళు ఏదైతే మరి ఆ బంగారం కావచ్చు, వెండి కావచ్చు, ఏదైనా కావచ్చు, అది శాపగ్రస్తమైనది, దాన్ని మీరు ముట్టకూడదు, దాన్ని మీరు తెచ్చుకోకూడదు.
దాన్ని మీరు ముట్టకూడదు, దాన్ని మీరు తెచ్చుకోకూడదు. అప్పుడప్పుడు మీరు చూస్తూ ఉంటారు, ఎప్పుడన్నా ట్రైన్ యాక్సిడెంట్ కానివ్వండి ఏదైనా అయినప్పుడు ఈ దొంగలు ఏం చేస్తారంటే వాళ్ళకున్న బంగారం తీసుకొని వెళ్ళిపోవటం కానివ్వండి, వాళ్ళకున్న ఏవైతే విలువైన పర్సులు కానివ్వండి అన్నీ దొంగలించి వెళ్ళిపోతూ ఉంటారు వాళ్ళు. అట్లాగే దేవుడు కూడా దాన్ని మీరు స్వాధీనపరచుకుంటారు. అయితే అందులో శపించబడిన దేనిని కూడా మీరు ముట్టకూడదు, మీరు తెచ్చుకోకూడదు అని దేవుడు ఆజ్ఞాపించాడు. అయినా కూడా ఈయన ఏం చేశాడంటే ఇదిగో బంగారమునకు ఆశపడ్డాడు. ఆ తర్వాత అది తెచ్చుకున్నాడు ఈ యొక్క ఆకాన్ అనేవాడు. అప్పుడు ఏం జరిగింది అన్నప్పుడండి, ఏం జరిగిందో మీరు చూడగలిగితే యెహోషువ గ్రంథం 7వ అధ్యాయం 18వ వచనాన్ని త్వర త్వరగా చదువుకుందాం. యెహోషువ గ్రంథము 7వ అధ్యాయము 18వ వచనాన్ని చదువుకుందాము. 7:18.
వారి ఇంటి పురుషుల వరుసను అప్పగింపబడినప్పుడు యూదా గోత్రములోని జెరహు మునిమనుమడు
జెరహు మునిమనుమడు
జబ్ది మనుమడు కర్మీ కుమారుడనైన ఆకాను పట్టుబడెను.
ఆకాను పట్టుబడెను.
అప్పుడు యెహోషువ ఆకానుతో, కుమారుడా, ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు మహిమను చెల్లించి ఆయన ఎదుట ఒప్పుకొని నీవు చేసిన దానిని మరుగు చేయక నాకు తెలుపమని నిన్ను వేడుకొనుచున్నానని.
అప్పుడు యెహోషువ ఆకానుతో, నా కుమారుడా, చెప్పాను. అప్పుడు ఆకాను పట్టుబడ్డాడు. దేవుడు ఏమని ఆజ్ఞాపించాడు? 6వ అధ్యాయం 18వ వచనంలో ఏమని ఆజ్ఞాపించాడు? 6వ అధ్యాయం 18వ వచనంలో, 6వ అధ్యాయం 18వ వచనంలో ఏమని ఆజ్ఞాపించాడు అంటే, శపింపబడిన దానిలో కొంచెమైనను మీరు తీసుకొనిన ఎడల మీరు శాపగ్రస్తులై ఇశ్రాయేలీల పాలెమునకు శాపము తెప్పించి దానికి బాధ కలగజేయుదురు గనుక శపింపబడిన దానిని మీరు ముట్టకూడదు అని దేవుడు ముందే వార్నింగ్ ఇచ్చాడు. మీరు ముట్టకూడదు, అది శపించబడినది అని చెప్పినా ఈ ఆకాన్ అనేవాడు వినలేదు. దేవుని మాటను ధిక్కరించాడు ఆకాన్ అనేవాడు. అందుకే మనిషి ఎప్పటి నుంచి అంటేనండి, ఆది కాలము నుంచి దేవుడు చెప్పుతున్నది ధిక్కరిస్తూ వస్తూనే ఉన్నాడు. ముట్టద్దు అన్నప్పుడు దాన్ని ముట్టకూడదు కదండి. ఇప్పుడు మీరు ఒక సిగరెట్ ప్యాకెట్ ఉందనుకోండి, దాని మీద ఏమని ఉంటుంది? Cigarette smoking is injurious to health అని ఉన్నారు. ఉంటుందా ఉండదా? ఉంటుందా ఉండదా? మరి ఉన్న తర్వాత మళ్ళీ ఎట్లా తాగుతున్నాడు? అలాగే కొంతమంది ఈ ఈ ఏంటంటే దాన్ని తంబాకులు గింబాకులు తినేటోళ్ళు ఉంటారు కదా, దాని మీద ఫోటోలు ఎలాగుంటాయంటే, ఒరే మేము తిని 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 వాళ్ళు ఎంత భయంకరంగా ఉంటుందటంటే, ఈ ఒకరోజు ఈ అలవాటు ఉన్నవాడు, ఈ తంబాకులు అలవాటు ఉన్నవాడు బ్రష్ పెట్టి తోముతున్నాడు. ఈ బ్రష్ ఇందులోకి వెళ్ళి ఇటు బయటికి వెళ్ళింది, ఇందులో నుంచి ఇటు బయటికి వెళ్ళింది.
మనం ఏదో అనుకుంటాం స్టైల్కు. మీరు ఎప్పుడైనా గమనించండి, ఈ గుటుకాలు, ఈ తంబాకులు గింబాకులు తినేటోళ్ళు వీళ్ళు ఇప్పుడు మన 4 ఏళ్ళు నోట్లో పడతాయి కదా, వాళ్ళ అంట ఈ 2 వేళ్ళు కూడా నోట్లోకి ఇట్లా ఇట్లా పట్టాయి అంట వాళ్ళవి. కాబట్టి దాని మీద ఆల్రెడీ బొమ్మలేసి ఒరేయ్ తింటే నీ నోరు ఇలా అవుతుందని చెప్పినా తర్వాత ఆ దాని మీద ఇంజూరియస్ టు హెల్త్ అని రాసినా మనిషి దేని దగ్గరికి వెళ్తాడు? దాని దగ్గరికే వెళ్ళాలి, దాని దగ్గరికే వెళ్ళాలి. అందుకే సమాజంలో అవసరమైనది కొంచెమే వినబడుతుంది, అనవసరమైనది ఇంత వినబడుతుంది. అందుకే చూడండి, ఆ ప్యాకెట్ పేరేమో ఇంత పెద్దగా ఉంటుంది, తాగితే సస్తావురా అనేది ఇంత చిన్నగా ఉంటుంది. కాబట్టి అందుకే మనం చూడగలిగితే ముట్టొద్దు అంటే ఈయన ఏకంగా తెచ్చుకొని తన గుడారములో దాచిపెట్టుకున్నాడు. అప్పుడు ఏడో అధ్యాయము ఇదంతా 21, ఇదంతా మీరు 21 మనం చదవగలిగితే, దోపుడు సొమ్ములో ఒక మంచి షినారు పైవస్త్రమును, 200 తులముల వెండిని, 50 తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మిని నేను చూచి వాటిని ఆశించి తీసుకొంటిని. అదిగో నా డేరా మధ్య అవి భూమిలో దాచబడి ఉన్నవి. 50 ఎంతంటండి, ఎన్ని తులాల బంగారం అట? 50 తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మిని. 50 తులములు అంటే ఇప్పుడు తులం ఎంతో తెలుసమ్మా? ఇప్పుడు ఎంత తులము? 1 lakh. 1 lakh into 50 వేసుకోండి, ఎంతండి? ఆ రోజులలో అంత బంగారం తీసుకొచ్చి దాచిపెట్టుకున్నాడు. అప్పుడు ఏమైంది? 25వ వచనంలో, అప్పుడు యెహోషువ, నీవేళ మమ్మల్ని బాధపరుచుతివి, నేను యెహోవా నిన్ను బాధపరచునుగాక, ఇశ్రాయేలీలందరూ ఆ
ఇశ్రాయేలీయులందరూ రాళ్లతో చావగొట్టిరి. వారిని రాళ్లతో కొట్టిన తరువాత అగ్ని చేత కాల్చి వారి మీద రాళ్లను పెద్ద కుప్పగా చేసి వేసిరి.
ఆ ఆ ఆ అది నేటి వరకు ఉన్నది.
అది నేటి వరకు ఉన్నది. అప్పుడు యెహోవా
అప్పుడు యెహోవా కోపోద్రేకము నిలిచిన వాడై విడిచిన వాడై మల్లుకొనెను.
విడిచిన వాడై మల్లుకొనెను. చేత నేటి వరకు
అందుచేత నేటి వరకు ఆ చోటికి ఆకోరు లోయ అని పేరు.
ఆకోరు లోయ అని పేరు.
ఒక ఆకాన్నే చంపారా, టోటల్ ఫ్యామిలీని చంపారా? 24వ వచనంలో కూడా చూడండి. తర్వాత యెహోషువయు ఇశ్రాయేలీయులను జెరహు కుమారుడైన ఆకానును, ఆ వెండిని, ఆ పైవస్త్రమును, ఆ బంగారు కమ్మిని, ఆకాను కుమారులను కుమార్తెలను, ఎద్దులను, గాడిదను, ఆ ఆ
మందను, డేరాను వారికి కలిగిన సమస్తమును పట్టుకొని ఆకోరు లోయ నుండి తీసుకొని వచ్చిరి.
ఇప్పుడు నేను అడుగుతున్నాను ప్రశ్న, తప్పు చేసింది ఎవరు? తప్పు చేసింది ఎవరు? ఎవరు నాన్న? ఆకాన్ తప్పు చేశారు. మొత్తం ఫ్యామిలీ మీదకి ఎందుకు శిక్ష వచ్చింది? టోటల్ ఫ్యామిలీని ఎందుకు రాళ్ళు రువ్వి చంపారు చెప్పండి నాన్న? తప్పు చేసింది ఎవరు? ఆకాన్ చేశాడు, తండ్రి చేశాడు. మొత్తం భార్య పిల్లలు అందరిని ఎందుకు చంపారు? అర్థం కావట్లేదు కదా. ఎందుకు చంపారు? ఎందుకంటే ఇప్పుడు జీతం 10,000 అనుకోండి, భర్త 15,000 ఇంటికి తెచ్చాడు అనుకోండి. ఇప్పుడు ఏమడగాలి? భార్య ఏమనాలి? అమ్మయ్యా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, అట్టనే ప్రతి నెల ఇంకా చూడండి ఇంకాస్త పెంచండి అని అన్నది అనుకోండి. అంటే ఇప్పుడు ఈమె కూడా ఏమైపోయింది అనమాట, అందులో పాలి భాగస్తురాలు అయిపోయింది. అవునా కాదా? చట్టం దృష్టిలో నేరము చేసిన వాడు ఎంతో, నేరానికి సహకరించిన వాడు, ప్రోత్సహించిన వాడు కూడా అంతే శిక్షార్హుడు. అవునా కదా? ఏమడగాలి భార్య కానీ పిల్లలు కానీ? నీ జీతం ఎంత డాడీ, నువ్వు ఎంత పట్టుకొస్తావు, నువ్వు ఎక్కడి నుంచి పట్టుకొస్తావు అని అడగాలా వద్దా? ఇవంతా ఎందుకు తెస్తావు నువ్వు అని అడగలేదు. కుటుంబం బాధ్యత పిల్లలకు చెబుతున్నాను, కుటుంబంలో నీతిగా న్యాయముగా మనం బ్రతకాలి. మన దాన్ని మనం ఆశించాలి, మన కష్టార్జితమును మనం ఆశించాలి. అంతేగాని పరుల సొమ్ము పాము వంటిది అన్నారు. అది ఏ నాటికైనా మనకు శాపాన్ని తీసుకొని వస్తుంది. ఎంతో మంది అండి, ఎంతో మంది ఉద్యోగస్తులు, ఎంతో మంది పట్టుబడి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, పట్టుబడి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కాబట్టి భార్య కానీ పిల్లలు కానీ నీకు ఎక్కడి నుంచి వచ్చింది ఇది అని అడగలేదండి వాళ్ళు, అడగలేదు. మళ్ళీ కొన్ని డైలాగులు చెబుతారు, ఏమంటారు మనకు తెలుసు కదా, నిన్ను వలె నీ పొరుగు వానిది ఏది ఆశించవద్దని బైబిల్లో ఉంది. అలాగే ఇంకేముందంటే నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమించమని కూడా బైబిల్లో ఉంది. ప్రేమించమంటే ఎలా ప్రేమించాలి? ఎలా ప్రేమించాలి? ఇద్దరు ఫ్రెండ్స్ ట్రైన్లో వెళ్తున్నారు. ఒకడేమో పులిహోర పెట్టుకొని వెళ్తున్నాడు, ఒకడేమో మంచి చికెన్ కర్రీ ఫ్రై గిట్ల వేసుకొని వాడు వెళ్తున్నాడు. ఇప్పుడు ఇద్దరు కొంత దూరం వెళ్ళిన తర్వాత బాక్సులు ఓపెన్ చేశారు. ఇప్పుడు పులిహోర వాడు ఆ చికెన్ గాంధీ చూసి వాడు దాని మీద ఆశ కలిగింది వాడికి. ఇప్పుడు మరి మామూలుగా చెప్తే బాగోదు కదా, ఇద్దరు క్రిస్టియన్స్ ఇప్పుడు వాక్యం కోడ్ చేయాలి. ఏమని కోడ్ చేశాడంటే, ఒరేయ్ నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించమని బైబిల్లో ఉంది కదా, కాస్త ప్రేమించు అన్నాడు అనమాట. అంటే దాని అర్థం ఏంటి? నీ చికెన్లో కొంచెం కొంచెం నాకు పెట్టమని. అప్పుడు వీడు మళ్ళీ వాక్యం కూడా, వీడు క్రిస్టియనే కదా, అప్పుడు ఈడేమన్నా నీ పొరుగు వానిది ఏది నువ్వు ఆశించవద్దురా, అది కూడా బైబిల్లోనే ఉంది. కాబట్టి బైబిల్లో మనం చూడగలిగితే ఎప్పుడు కూడా దేవుడు వద్దన్నది చేశామా మన మీదకి వస్తుంది. అందుకే ఆకాను తప్పు చేస్తే భార్య ఎందుకు అడగలేదు, పిల్లలు ఎందుకు అడగలేదు? ఏ నీకు రెస్పాన్సిబిలిటీ కాదా? నీకు ఎక్కడిది ఇది, ఎక్కడి నుంచి తెచ్చావు, ఇది ఎక్కడి నుంచి తెచ్చావు అని మనం అడగాలి, మనం అడగాలి. అందుకేనండి టోటల్ ఫ్యామిలీ ఒక్కడు చేసిన తప్పుకు టోటల్ ఫ్యామిలీ మొత్తము ఇదిగోనండి ఆ నశించిపోయింది. అందుకే మూర్ఖుల సహవాసము చేయువాడు ఏమైపోతాడు? చెడిపోతాడు. అలాగే బైబిల్ గ్రంథంలో మరొక ఆయన ఉంటాడు, గెహజీ ఉంటాడు. గెహజీ ఈయన ఎవరంటే, ఈయన పరుగు పందెంలో ఏం తెచ్చుకున్నాడంటే కుష్టు తెచ్చుకున్నాడు. ఆయన పరుగు పందెంలో ఎవరైనా బహుమానం తెచ్చుకుంటారు, కానీ ఈయన కుష్టు in the name of running అనమాట. రన్నింగ్ పోటీలో వెళ్ళిపోయి, రన్నింగ్లో వెళ్ళిపోయి ఈయన ఏం తెచ్చుకున్నాడు? కుష్టు తెచ్చుకున్నాడు, కుష్టు తెచ్చుకున్నాడు. అక్కడ ఎలీషా అనే ప్రవక్త ఉంటాడు. సిరియా దేశపు సైన్యాధిపతి అయిన నయమాను కుష్టు బాగవటం వల్ల కొంత కానుక అవి ఇవన్నీ తీసుకొని వస్తాడు. ఆ తర్వాత ఆ గురువు గారి దగ్గరికి వెళ్తే నాకెందుకు నీ కానుక, అవసరం లేదు తీసుకొని వెళ్ళమన్నప్పుడు ఆ కానుకను చూసి గెహజీ అనేవాడు ఆశపడతాడు. అప్పుడు అక్కడ ఒక ఎలీషా గారు ఒక అద్భుతమైన మాట అన్నాడు నాన్న, అందరూ చూడగలిగితే రాజుల రెండవ గ్రంథము ఒకసారి అక్కడ ఒక అద్భుతమైన మాట మరి గెహజీ గారు చెప్పారు, మరి సారీ ఎలీషా గారు చెప్పారు. దయచేసి మీరు అందరూ కూడా చూడగలిగితే చెప్పుదివి ఎక్కడది? 5వ అధ్యాయము, రాజుల రెండవ గ్రంథం 5వ అధ్యాయము 26వ వచనం నుంచి మనం ఇదంతా కూడా మీకు 5వ అధ్యాయంలో ఇదంతా ఉంటుంది నాన్న. 26వ వచనం నుంచి మనం చదువుకుంటూ వద్దాం.
అంతట ఎలీషా వానితో, ఆ మనుష్యుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా మనసు నీతో కూడా రాలేదా?
నా మనసు నీతో కూడా రాలేదా?
ద్రవ్యమును వస్త్రములను
ద్రవ్యమును వస్త్రములను ఒలివ చెట్లను తోటలను ద్రాక్ష తోటలను గొర్రెలను ఎడ్లను దాసి దాసీలను సంపాదించుకొనుటకు ఇది సమయమా?
ఒలీవ చెట్లను సమయమా?
ఆ రోజే అంటున్నాడు, సంపాదించుకొనుటకు ఇది సమయమా? ఆ రోజే సమయం కాకపోతే ఈరోజు సమయమా? అందుకేనండి పరిగెత్తాడు, పరిగెత్తాడు, తెచ్చుకున్నాడు, దాచిపెట్టుకున్నాడు. అప్పుడు ఏమి తెలియని వాళ్ళలాగానే వచ్చి నిలబడ్డాడు అక్కడ. అప్పుడు ఏం జరిగింది? 27వ వచనంలో, కాబట్టి నయమానుకును కలిగిన కుష్టు నీకును నీ సంతతికిని సర్వకాలము అంటియుండునని చెప్పగా,
వాడు మంచు వలె తెల్లదైన కుష్ఠము ఎలీషా ఎదుట నుండి బయటికి వెళ్ళెను.
చాలండి. మొత్తము ఒకటి వల్ల కుటుంబం కుటుంబానికే తరతరాలు కుష్టును తీసుకొచ్చి పెట్టాడు. ఇప్పుడే కానీ మీ లైఫ్లో గుర్తుంచుకోండి, ఎదుటి వ్యక్తిది మనం ఏది అన్యాయముగా ఆశించవద్దు. మీకు రేపు ఏదైనా మంచి ఉద్యోగాలు వచ్చి మంచి పొజిషన్లోనికి వెళ్ళినా చేయి పెట్టి తీసుకునేటప్పుడు బాగానే ఉంటుంది, కానీ అది ఎంతమంది రక్తం మీరు ఆలోచించండి, అది ఎంతమంది చెమట మీరు అది ఎంతమంది కన్నీళ్ళు మీరు ఆలోచించండి. ఇప్పుడు కూడా ఎదుటి వ్యక్తిది మీ లైఫ్లో గుర్తుంచుకోండి, ఏ మంచి పొజిషన్లోనికి మీరు వెళ్ళినా మీరు ఎప్పుడు కూడా ఎదుటి వ్యక్తిది మనం ఎప్పుడు కూడా ఆశించకూడదు. మనదేంటో మనం తినాలి, మనదేంటో మనం తినాలి, మన కష్టార్జితం మనం అనుభవించాలి. అంతేగాని పరుల సొమ్ము ఎప్పుడు కూడా అది మనకు మంచిది కాదు. మన కుటుంబానికే నాశనం తీసుకొచ్చి పెడుతుంది. చాలామంది కొంతమంది ఈ వడ్డీ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. వాళ్ళ లైఫ్ చూడండి ఎలా ఉంటుందో. వడ్డీ వ్యాపారాలు చేసే వాళ్ళ పిల్లలు కానీ ఏదో ఒక రోగాలు, ఏదో ఒకటి, ఏదో ఒక ప్రాబ్లం, ఏదో ఒక ప్రాబ్లం. ఎందుకంటే మీరు అన్యాయముగా తీసుకున్న ప్రతి రూపాయికి మనము లెక్క అప్పగించవలసి ఉంటుంది. అది మంచిది కాదు. కాబట్టి గెహజీకి ఆయన కూడా ఇదిగో ఆ దుష్ట సాంగత్యం వలన ఏమైపోయిందంటే ఆయన కూడా చెడిపోయాడు. తర్వాత చివరిగా మన అందరికీ తెలుసు, ఇస్కరియోతు యూదా గురించి కూడా మనందరికీ తెలుసు. ఇస్కరియోతు యూదా కూడా మనం ఆలోచన చేయగలిగితే యేసుక్రీస్తు వారిని 30 వెండి నాణాలకు అమ్ముకున్నాడు. టోటల్ నేను మొన్న ఒకసారి చెప్పాను కీర్తనల గ్రంథంలో, అతని ఫ్యామిలీ ఏమైపోయిందంటే శాపగ్రస్తం అయిపోయింది. ఎక్కడికన్నా ఫ్యామిలీ వెళ్ళినప్పుడు మనం బయటికి వెళ్తాం కదా, వెళ్ళినప్పుడు ఇగో ఆ యూదా యేసుక్రీస్తు వారిని అప్పగించిన ఆయన భార్య కదా, వాళ్ళ పిల్లలే కదా, ఛీ వీళ్ళు ఒక బతికిన యేసుక్రీస్తు వారు అంటే ఏంటి, ఆయన ఏం పాపం చేశాడు, ఆయన అప్పగించాడు, ఇదిగో అలాంటి కుటుంబం అని, అలాంటి కుటుంబం అని ఇదిగో చాలా అవమానాన్ని, శాపాన్ని, నాశనాన్ని ఇస్కరియోతు యూదా తీసుకొని వచ్చాడు. కాబట్టి ఇక్కడ మనం ఆలోచన చేయగలిగితే ఒక సహవాసం వల్ల అది మన వల్ల ఇతరుల మీదకి శాపం వస్తుంది, మన మీదకి శాపం వస్తుంది. ఇప్పుడు అదే మనం విన్నాము, మన వల్ల ఇతరుల మీదకి శాపం రావచ్చు, మన మీదకి శాపం రావచ్చు. అందుకే మన వల్ల ఇతరుల మీదకి దీవెనలు రావాలి, ఇతరుల మీదకి ఆశీర్వాదాలు రావాలి అంటే అలా ఎవరి వల్ల వచ్చింది? అలా ఎవరి వల్ల వచ్చింది? ఎవరి వల్ల వాళ్ళు దీవించబడ్డారు, వాళ్ళు ముందున్న వాళ్ళు ఎలా దీవించబడ్డారో దీన్ని నెక్స్ట్ వీక్ మనము కంటిన్యూ చేసుకుందాము. దేవుడి మాటలు మన హృదయములో ఫలింపజేయును గాక. ఆమేన్, ఆమేన్.